హాయ్ అండి, Today పొదరిల్లు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? అన్నయ్య, నిన్న ఫంక్షన్ సూపర్గా జరిగిందన్నయ్య, ఎంత బాగా జరిగిందో. వదినొచ్చాక మన ఇల్లు చాలా హ్యాపీగా ఉంది కదా అన్నయ్య. అన్నయ్య, మనం పని చేద్దాం, అన్నయ్య వాళ్ళని హనీమూన్కి పంపుదాం, అన్నయ్యని వదిన్ని. ఏంట్రా నువ్వు మాట్లాడేది? అరకో తణుకో కాదన్నయ్య, మంచి హిల్ స్టేషన్కి పంపిద్దాం, పంపిస్తే హ్యాపీగా ఉంటారు. ఇంకా నే నేనే కదా అన్నయ్య పెళ్లి చేసుకోవాల్సింది. అదేంట్రా అంత మెలికలు తిరిగిపోతున్నావు, నీ పెళ్ళికి చాలా టైం ఉంది. అది కాదన్నయ్య, నీకు చిన్నన్నయ్యకి పెళ్ళి అయిన తర్వాతలే అన్నయ్య. అదే నువ్వు ముందు బాగా చదువుకుని ఉద్యోగం సంపాదించి అప్పుడు చూడరా, అప్పుడే కాకుండా ఇప్పుడు అత్తమాను ఈ మాటలేంట్రా నువ్వు, నువ్వు బాగా సంపాదించాలిరా. ఈడు ఇలా సరే అన్నయ్య, నేను ఆఫీస్ నేను వెళ్తున్నాను అన్నయ్య కాలేజీకి. వీడు ఇలా మాట్లాడుతున్నాడు, మహాలక్ష్మి చూస్తే వెళ్ళిపోతానంటుంది, వీడు తట్టుకోగలుగుతాడా లేదా, వీడు తట్టుకోగలుగుతాడా లేదా అని చెప్పేసి అనుకుంటాడు కేశవ. ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకున్నప్పుడు పనికి వెళ్తాడు. ఒరే నేను నేను కూడా నీకు లోకువైపోయానురా అని అంటూ అంటూ ఉంటాడు. అది కాదన్నా, నిన్న ఫంక్షన్ బాగానే జరిగింది కదా, నువ్వెందుకు అలా భయపడుతున్నావు అని అంటే, ఏం లేదురా నీ పన్ను చూసుకో అని చెప్పేసి అంటారు. ఈ పక్క నుంచి చక్రి మహాలక్ష్మి మహాలక్ష్మి రూమ్ కోసం వెతుకుతుంది. లేడీస్ హాస్టల్కి వెళ్తుంది. హలో మేడం, నాకు హాస్టల్లో రూమ్ కావాలి. ఎవరు ఇతను? ఇక్కడ మగవాసనే పడకూడదు. ఎవరు అసలు ఇతను? ఓకే, అసలు ఇతను నీకేమవుతాడు? అన్నా, బావా, మొగుడా, బాయ్ ఫ్రెండా? చిచి చిచి, బాయ్ ఫ్రెండ్ కాదు, నాకు రూమ్ కావాలి మేడం. రూమ్ కావాలా? ఏంటి అసలు? జాబ్ జాబ్ వచ్చింది మేడం. జాబా? అయితే అపాయింట్మెంట్ చూపించండి. జాబ్ వచ్చాక అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ చూపించాక జాబ్ ఎత్తుక్కునేది కాదు, వర్కింగ్ హాస్టల్ ఇది, అర్థమవుతుందా నీకు? ఇక్కడ కుదరాలంటే ఉండాలంటే అన్నీ విల్ ఉండాలి, అన్నీ కంపల్సరీ తెలిసి ఉండాలి, అర్థమవుతుందా నీకు? ఇక్కడ నేనేమి రూమ్స్ ఇవ్వడానికి నీకు కరెక్ట్గా లేదు, నాకు ఏదో తేడా కొడుతుంది అని చెప్పేసి అనేసరికి, మేడం మీ ఆయన విడాకులు ఇచ్చి ఎంతకాలం నీకెలా తెలుసు? మీ నోరే తెలుస్తుంది మేడం అని అనగానే చక్రి గబగబా పరిగెత్తుకుని వచ్చేస్తారు. చక్రి మహాలక్ష్మి ఇంకో హాస్టల్కి వెళ్తారు. హాస్టల్కి వెళ్తే hi hi madam, hi dear. ఏంటి డియర్ అంటే, మేడం నేను నేను ఒక బ్యూటీని కదా అంటే, అది కాదు మేడం నాకు హాస్టల్ కావాలి. Three share, two share, one share ఏదైనా అవైలబుల్గా ఉంది, చాలా నీట్గా ఉంటుంది, అంత చాలా బాగుంటుంది. కానీ నీకు Aadhaar card, ration card, I D అన్నీ రాయాలి నాకు. అదేంటి మ్యామ్ అని అనగానే సరే రాద్దామనుకుంటుంది, కానీ తర్వాత ఎందుకో రాయదు. ఏంటి నాకేదో తేడా కొడుతుందే అని చెప్పేసి అనేసరికి ఇంకా వాళ్ళు బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చేసరికి ప్రతి ఒక్కరిని అడుగుతారు, రూమ్ అవైలబుల్గా ఉందా మ్యామ్, హాస్టల్లో రూమ్ అవైలబుల్గా ఉందా మ్యామ్? అందరు అడిగితే అందరు ప్రూఫ్స్ కావాలండి, ప్రూఫ్స్ కావాలండి అంటూ ఉంటారు. ఇంకేం చేయలేక మహాలక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. సరే అయితే ఓ పని చేద్దామండి, పీజీలో వెతుకుదాం అంటది. తర్వాత ఇంక కట్ చేస్తే ఇక్కడ ఇంటికి వచ్చేస్తారు వాళ్ళ అత్తయ్య పెదనాన్న వచ్చి, ఏంట్రా ఈ ఇల్లు తన ఈ ఇల్లు కోర్టులో ఉంది, మీరు ఎలా ఫంక్షన్ చేశారు, నిన్న మీరు ఫంక్షన్ చేశారు కదా, ఫంక్షన్లో ఉన్నారు కదా అని అడగాలి, ఇవాళ అడుగుతున్నాం, ఏంటి పెదనాన్న అలా మాట్లాడుతున్నారు, మేమేదో తెలియ తెలుసో తెలియక చేశాము, అది కాదు అత్తయ్య అంటే, ఒరే మీ వేషాలు మీ వేషాలు తెలుసురా, ఒరే నీ సంగతులు తెలుసు, మీ మీ ఎదవ మొక్కలకి ఇదే ఎక్కువ, అలా అదే ఇదే ఫంక్షన్ హాల్ ఫంక్షన్ హాల్లో చేస్తే ఎంత అవుతుందో తెలుసా, అందుకనే ఆ డబ్బు కావాలి. డబ్బా అదేంటి అదేంటి పెదనాన్న, అవును ఫంక్షన్ హాల్లో చేస్తే ఎంత అవుతుందో తెలుసా, ఒరే సన్సు అసలు వాడితో న్యూసెన్స్ మనకు అనవసరం అని చెప్పనేసరికి ఏంట్రా ఏంట్రా అనేసరికి, నువ్వు పెద్ద నువ్వు అన్నగారివి, ఇదొక చెల్లి, నాకు ఎన్ని తెలుసురా మీ సంగతి అని చెప్పేసి అనేసరికి ఇలా మాట్లాడుతుంటే ఈ లోపల మీద మీదకి వచ్చేసరికి ఒకరికొకరు దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఏంట్రా అనేసరికి కేశవని కొట్టేసరికి వాళ్ళ నాన్న వచ్చారే నా కొడుకునే అంటావా అనేసరికి వాళ్ళ అన్నయ్యకి దెబ్బ తగులుతుంది. ఒరే మీ సంగతి వదలనురా, మీ సంగతి ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని అని కాంతమ్మ వెళ్ళిపోతుంది. ఇంకొకరికొకరు దెబ్బలాడుకుంటూ ఉండేసరికి ఏం చేయాలో మీ సంగతి పోలీసులకు చెప్తానంటూ వెళ్ళిపోతారు. పక్క నుంచి ఇంటికి వెళ్దాం అంటాడు చక్రి. మహాలక్ష్మి ఇంటికి అప్పుడేనా అని అంటూ ఉంటుంది. ఇంకేం చేయాలో తెలియక సరే అయితే అని చెప్పేసి ఓ పని చేద్దామండి, రూమ్ తీసుకుంటారని చెప్పి వెళ్ళి రూమ్ తీసుకుందామని బంగారపు కొట్టుకెళ్ళి తన నగ అమ్మి ఆ డబ్బులు తీసుకుని రూమ్కి వెళ్దాం అనుకుంటుంది. కానీ అసలు చక్రికి ఏమాత్రం కూడా ఏది ఇష్టం లేదు. తన ఇంటికి తీసుకెళ్ళాలి, ఇంట్లోనే ఉండాలి అనుకుంటూ ఉంటుంది ఉంటాడు. కానీ మహాలక్ష్మికి మటుకి వాళ్ళతో ఉండడం ఇష్టం ఉండదు. మహాలక్ష్మిని మటుకి వాడు చా చక్రి చాలా ఇష్టంగా ప్రేమిస్తాడు. కానీ అసలు ఉంటుందా మహాలక్ష్మి? ఈరోజైతే ఎపిసోడ్ ఇదేనండి. కానీ మనం అర్థం కాని విషయం ఏంటంటే అసలు మహాలక్ష్మి ఇంట్లో ఉంటుందా, ఈ సంసారాన్ని చక్కదిద్దుతుందా, కేశవాకి మిగతా వాళ్ళ తమ్ముళ్ళందరికీ కూడా చేస్తుందా, మంచిగా చేస్తుందా, లేకపోతే తన దారి తను చూసుకుని వెళ్ళిపోతుందా అనేది మనం కమింగ్ ఎపిసోడ్లో చూడాలండి. కానీ ఒక్కొక్క ఎపిసోడ్ చాలా సాగదీస్తున్నట్టు ఉంది. కానీ అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో ఏంటో తెలీదు. ఇదే గొడవ. కానీ వాళ్ళ నాన్నని జైల్లో వేయడం అయితే జరుగుతుంది దౌర్జన్యం చేసినందుకు అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూడాలండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.